తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే నాటుకోడి కూర అండి. నాటుకోడి ఒక అర కేజీ మాంసం ఇది. ఈ సైజు ముక్కలు ఇలా కొట్టించుకుని ఈ సైజు శుభ్రంగా వాష్ చేసుకుని మాంసం అంతా శుభ్రంగా కడిగేసుకుని ఇలా ఒక అర కేజీ అండి, ఒక అర కేజీ నాటుకోడి మాంసం. ఇప్పుడు కూర ఎలా వండాలో చూపించమంటారా? చూసేస్తారా మరి వీడియో? మరి ఎందుకండి ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకునండి. మాంసం అంతా ఈ కుక్కర్లో వేసేసుకోవాలి. ఒక అర టీ స్పూను రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూను కారం, ఒక అర టీ స్పూను మసాలా పొడి. ఇలా కుక్కర్లో పెట్టి ఆగలేస్తండి, నాటుకోడి ఉడుకుతుంది. అలాగే కాస్త ఆయిల్ అంటే ఒక స్పూన్ సరిపోతుందండి. మాంసం ఉడకడానికి ఒక గ్లాసు వాటర్. ఉప్పు కారం బాగా పట్టేలాగా మాంసానికి కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేద్దాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ప్రెషర్ కుక్కరు 3 విజిల్ రానిస్తే అండి, నాటుకోడి కదా, అది ముదరకోడైనా సరే ఉడికిపోతుంది. స్టవ్ మీద పెట్టి 3 విజిల్ రానిస్తాం. నాటుకోడి మాంసం ఉడికిపోయిందేమో చూద్దామండి. 3 విజిల్స్ వచ్చేసింది. ఇలా ప్రెషర్ అంతా కూడా పోయింది. మూత తీసి చూద్దాం. ఉడికిపోయింది. మరీ మెత్తగానే బాగోదు, మళ్ళీ వండాలి కదా, కూరలో కూడా ఉడకాలి కదా. ఈ రకంగా అయితే సరిపోతుంది. ఒక గిన్నెలో తీసేసుకున్నాం. ఒక గిన్నెలో తీసుకున్న పక్కన పెట్టుకుని ఇప్పుడు కూర వండుకుందాం. 2 ఉల్లిపాయలు ఈ రకంగా చీలికలు చేసుకోవాలండి. అలాగే 4 వెల్లుల్లి రేకులు, చిన్న అల్లం ముక్క కలిపి మిక్సీ పెట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలండి. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి కలిపి ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇది ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర ఎలా వండాలో చూపిస్తానండి. నాటుకోడి కూరకి స్టవ్ వెలిగించుకునండి. ఇలా ఎడల్పాటి పాన్ పెట్టుకుంటే బాగుంటుందండి కలుపుకోవటానికి అది వీలుగా. ఇప్పుడు పాను వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఆయిల్ పోసుకుందామండి. నాటుకోడి కూరకి కొంత ఆయిల్ ఉంటేనే బాగుంటుంది.
ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే ఒక 5-6 వెల్లుల్లి, 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసి. ఏ కూరకైనా సరే తాలింపు సరుకులు ఈ కంపల్సరీ ఉండవలసిందండి. ఈ తాలింపు వల్ల మనకు కూర టేస్ట్ వస్తుంది. అన్నిటికీ ఒకే రకం తాలింపు చూపిస్తాను అనుకోద్దు, ఏ కూరకైనా కంపల్సరీ తాలింపు ఉండవలసింది. కాస్త కరివేపాకు, అలాగే 4 పచ్చిమిరపకాయలు వేసుకుందాం అండి. చీలికలు చేసి తాలింపు సరుకులు వేగిపోయినాయండి. వేగిపోయాక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు చేసి ఉంచాను కదా, అది వేసేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి ఆగలేసినప్పుడు వేసాం కదండి, అందుకు కాస్త తక్కువే పడుతుంది. మళ్ళీ కారం అది ఎక్కువైపోతుంది కదా. ఒక అర టీ స్పూన్ అండి రాళ్ళు, ఒక టీ స్పూన్ కారం, కాస్త పసుపు, గరం మసాలా పొడి ఒక అర టీ స్పూన్. మూత పెట్టేస్తే 10 నిమిషాలు ఉల్లిపాయ అంతా దగ్గరగా వేగిపోతుంది. ఉల్లిపాయ పేస్ట్ అంతా దగ్గరగా వేగిపోయిందండి, ఎసరు లేకుండా. చూసారా, ఇలా నూనె ఇడిపోవాలి. ఇప్పుడే మనకు కూర టేస్ట్ వస్తుంది. ఇలా వేపించుకుంటే ఉల్లిపాయ అంతా పచ్చాసన పోవాలి. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత మనం ఆగలేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆగలేసి పక్కన పెట్టుకున్న నాటుకోడి కూర వేసేసుకుందాం. వాటర్తో పాటు వేస్తేనే మనకి కూర టేస్ట్ వస్తుంది. వాటర్తో పాటు వేసుకుని ఇంకా వాటర్ పోయిన అవసరం లేదు. ఇది సమానంగా కాస్త అటు ఇటు కలుపుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేస్తే ఉడిపోతుంది. నాటుకోడి కూర రెడీ అయిపోతుంది. ఒక్క 10 నిమిషాలు కూర ఉడిపోయిందని చూద్దామండి. ఉడిపోయిందండి. ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేసామనుకోండి, నూనె అంతా పైకి తేరిపోతుంది, బాగుంటుంది కూర. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేద్దాం మూత పెట్టి. నాటుకోడి కూర రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఈ రకంగా వండుకుంటేనే మనకి గ్రేవీ పెద్దగా అంత ఉండదు. ఇలా వండుకుంటేనే బాగుంటుందండి. కొంచెం గ్రేవీ ఉన్నా సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి. నచ్చిందండి మీకు? మీకు నచ్చిందా? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా బాగుంటుందండి. ఈ టేస్ట్ అసలు మాటలో చెప్పగలమా? నాటుకోడి కూర మజాక చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Please subscribe, share and like. Thank you.